ఆర్మూరు పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో ఫేర్వెల్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సీనియర్ సివిల్ జడ్జి నజీం సుల్తానా ఏసీపీ బస్వరెడ్డిలు విచ్చేశారు ఈ సందర్భంగా విద్యార్థులు చేసిన నృత్యాలు అందరినీ అలరించాయి అనంతరం సీనియర్ సివిల్ జడ్జి నజీం సుల్తానా ఆర్మూర్ ఏసీపీ బస్వరెడ్డిలు మాట్లాడుతూ విద్యార్థులు ఇప్పటి నుంచి తమ లక్ష్యాన్ని ఏర్పరచుకుని ఆ లక్ష్యం కోసం నిరంతరం కృషి చేయాలన్నారు విద్యార్థులు ముఖ్యంగా సెల్ఫోన్లకు బానిస కావద్దని అపరిచిత వ్యక్తులను నమ్మవద్దని సూచించారు విద్యార్థులందరూ ఇష్టపడే చదివి జీవితంలో ఉన్నత స్థాయిలో స్థిరపడాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయురాలు వనజ ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు ఈ రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనం ఏమైనా మనం ఏం చేసినాము ఏం చేయాల్సి ఉంటే ఏం చేసినాము ఎందు ఏం చేయలేకపోయినాము ఎందుకు చేయలేకపోయినాము రేపు మన అంటే అవర్ టు అవర్ మీరు ప్రోగ్రామ్ తయారు చేసుకొని మీరు కఠినంగా కఠోరంగా చదివితే తప్ప ఈ కాంపిటేటివ్ వరల్డ్లో మీరు సక్సెస్ కాలేరు అట్లా చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు సక్సెస్ అవుతారు మీరు వంద మంది ఉన్నారు నూట ఎనభై మంది ఉన్నారు నూట ఎనభై మంది మీరు ఎట్లనే ప్రయత్నం చేయండి నూట ఎనభై అవకాశాలు మీకే వస్తాయి అందుకుంచే మీరు ఇప్పటి నుంచే ఈ ఫౌండేషన్ స్టేజ్లో అందరూ దయచేసి మీ తల్లిదండ్రులను గర్వించ గర్వపడే విధంగా మీ సొసైటీని మీ టీచర్లను ఒక ఉన్నతమైన సంతోషాన్ని పొందే విధంగా మీరు చెయ్యాలి అంటే మీ రేట్ ఆఫ్ సక్సెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి అట్లా చదవాలి అట్లా రేట్ ఆఫ్ పర్సెంట్ రేట్ ఆఫ్ సక్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉండాలంటే మీరు చాలా చక్కగా చదువుకోవాలా కాన్సన్ట్రేషన్తో చదవాలా ఇష్టంతో చదివి మీ యొక్క లైఫ్లో ఒక మంచి గోల్ను సాధించాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ గారికి స్కూల్ టీచర్స్ అందరికీ నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ చిన్నారులందరికీ నా యొక్క ఆశీర్వాదం తెలియజేస్తూ మంచి సక్సెస్ పొందాలని వందే శక్తిని ఆ భవతుల్ని మీకు ఇవ్వాలని నేను కోరుకుంటున్నా చలవ తీసుకుంటాను తని ఐ థాంక్ యూ फॉर द वर्ड थैंक यू बट ही वाज ऑलमोस्ट रनिंग इन द रूम యా యా నసీమా హౌ ఆర్ యు సో యు బిలీవ్ మీ టీచర్స్ యు విల్ బి ద మోస్ట్ హ్యాపీస్ట్ పర్సన్ టు సీ యువర్ చిల్డ్రన్ గోయింగ్ అప్ ఇన్ యువర్ కేర్ గెస్ టీచర్స్ వీల్ అెడిట్ మార్క్స్ ఇన్ దాండ్స్ దూడెంట్స్ గర్ల్స్ హౌ టూ స్టూ హూ బీస్ పొజిషన్ వట్ డూ యూ సీ హావ యూ వీల్ గెట్ ఇట్ ఇఫీ ద బుక్ అండర్ అవర్ పిల్ల అండ్ స్ప కెన వీ గెట్ థింగ్స్ ఇన్ టూ అయిండ్ హూ రీడ్ once if you read few students they are blessed they can understand it but the persons who are sitting in the last bench you can connect it with me if you are last benchers i was also in the last bench you can connect it so last benchers how can they understand they have to read twice thrice now what is your profession if anyone asks you what you will say you are a if anyone asks me, I say I am a judge. If anyone asks you what you will say? You are a student. What is the main job of a student? Yes, do that. Do that. How many of you uses the phone, personal phones? How many of you have let it be? Let us be real. How many of you uses the phones? When parents' phone, mother's phone, father's phone. Let me tell you, most of the girls are falling into traps of the fraudsters because of this phone. You don't do video calls with the strangers, okay? Don't give your IDs, whatever you are having, to the strangers, okay? Chatting is also not good with the strangers. You have your own life friends now? You can talk to them. Why we want to talk with the strangers? No need. They are taking the pics of your face and they are morphing it with others' bodies. How it will be... How it, it will become a very serious issue. I have seen many girls dying also by committing suicide after these issues. Because they can't tell about it to their parents. We can't tell... If sisters are there, okay. We can't tell about it to the brothers. इट इज सफरिंग्स इन सायलन्स वॉट द वर्ड आय यूज सफरिंग इन सायलन्स सी फ्यू डेज यू मे बी हॅपी